చూశారు కదా, ఫర్టిలిటీ అంటేనే ఫెర్టీ నైన్ అని అర్థం. ఇది India's best fertility hospital. Forty nine అంటే సంతానం, ఫెర్టీ నైన్ అంటే సంతోషం.
Thirty nine Andhra Pradesh, Telangana.
Hi, welcome to Cube T V. ఈరోజు మనతో డాక్టర్ వివేక్ వర్ధన్ గారు అయితే ఉన్నారు. తెలుగు రాష్ట్రాలను వణికిస్తున్న H three N two virus గురించి సార్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు H three N two virus అంటే ఏంటి, అసలు దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్?
H three N two అనేది ఒక ఇన్ఫ్లుయెన్జా వైరస్. ఇన్ఫ్లుయెన్జా అనేది మనం చాలా సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం వైరస్ని. దాంట్లో ఇన్ఫ్లుయెన్జా ఏ, ఇన్ఫ్లుయెన్జా బి అని ఉంటాయి. ఇన్ఫ్లుయెన్జా ఏలో H one N one, H three N two ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్ట్రెయిన్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఒక ఫ్యామిలీకి చెందిన వైరసెస్. ఇన్ఫ్లుయెన్జా బి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ మనకి సిమ్టమ్స్ అనేవి బయటపడతాయి. ఇప్పుడు ఈ హెచ్ త్రీ ఎన్ టూ అనేది కొంచెం సివియారిటీ ఎక్కువగా ఉంది కాబట్టి మనం దీని గురించి చర్చించాల్సి వస్తుంది. ఇది కొత్తదేం కాదు, టూ థౌజండ్ టూలో నుంచి ఉంది మన ఇండియాలో. ఎన్నో సంవత్సరాలు, almost thirty forty years fifty years నుంచి బయట ఫారెన్లో బయటపడ్డ వైరస్ ఇది. So it's not a completely new virus like Covid.
Okay
Covid first time చూసాం మనం ట్వంటీ ట్వంటీలో. అప్పుడు దాకా ప్రపంచం ఎప్పుడు చూడలేదు. అంటే కరోనా వైరస్లు చూసాం ఇంతకుముందు, బట్ it's SARS nCoV అనేది ఫస్ట్ టైం చూసారు. So this but this is not so new. ఇది కంప్లీట్లీ న్యూ డిఫరెంట్ ఫేస్ కాదు, పాత ఇదే. బట్ ఏంటంటే కొంచెం దాని వేషం మార్చింది అనుకోండి. సో కొంచెం స్ట్రాంగ్ అయింది, ఇంకొంచెం విరులెంట్ అయింది. సో దానివల్ల కొంచెం ఎక్కువ మంది ఎఫెక్ట్ అవుతున్నారు. సో దాని గురించి డిస్కషన్ అంతా.
సార్, ఈ వైరస్ కరోనా కన్నా డేంజర్ అంటారా?
సో కోవిడ్ అనేది it was a completely new virus, but this one is a old virus with a new mask, maybe కొత్త ఫేస్. సో దీంట్లో ఏంటంటే కొంచెం ఇంతకుముందు ఇన్ఫ్లుయెన్జా ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి కొంచెం ప్రొటెక్షన్ ఉంటుంది ఎంతో కొంత. బట్ ఎవరైతే కొంచెం ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళు కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది అంతే. అండ్ కొంచెం వచ్చిన డిసీజ్ తీవ్రత ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మామూలుగా జలుబు వచ్చేసి ఒక నాలుగు ఐదు రోజులు తగ్గిపోయి లా తర్వాత దగ్గు అలాంటివి ఏమి ఉండేవి కాదు ఇంతకుముందు చాలామందికి. ఇప్పుడు నార్మల్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకు కూడా they are experiencing symptoms for a longer duration. Five డేస్ది కాస్త ten days, fifteen days, maybe one month. So ఈ విధంగా దాన్ని కొంచెం ఎక్కువ కొంచెం సివియర్ వైరస్ అనుకోవచ్చు. కొంచెం ఎవరికైతే బాగా ససెప్టబుల్ ఉన్నారో వాళ్ళు ఏంటంటే కొంచెం ఐసీయూలో అడ్మిట్ అవ్వడము, కొంచెం ప్రాబ్లం ఎక్కువ అవడం జరుగుతుంది.
ఐసీఎంఆర్ వాళ్ళు ఒక గైడ్ లైన్స్ అనేది అయితే పాస్ చేశారు సార్. ఏంటంటే ఆక్సిజన్ బెడ్స్ని మీరు అవైలబుల్లో ఉంచుకోండి అని ఒకటి పాస్ చేశారు. అంటే కేసెస్ అంతవరకు పెరిగే అవకాశం ఉందంటారా?
అంటే కోవిడ్ని చూసినట్టయితే that was a pandemic, that was first time. So చాలా కేసెస్ వచ్చినాయి అండ్ ఎవ్వరికి ఇమ్యూనిటీ లేదు దానికి. సో ర్యాంపెంట్గా స్ప్రెడ్ అయింది. సో అప్పుడు మనము అది యాంటిసిపేట్ చేయలేదు and we saw what happened. But India did fairly well.
బట్ ఏంటంటే దీనికి ఇంత పొటెన్షియల్ ఉందని అనుకోను ఎంతైతే కోవిడ్కి ఉండిందో. This is not a pandemic, this is just an outbreak. Already ఉన్న వైరసే కొంచెం ఎక్కువ మోతాదులో రావడం మన దేశంలో, నార్త్ ఇండియాలో ఇంకెక్కువగా ఉంది. సో దాన్ని అవుట్ బ్రేక్ అంటాము, ఎపిడెమిక్ అంటాము. Preparedness is always good. దానిలో మనకి అంటే being cautious, prevention is better than cure. అవన్నీ ఏంటి అంటే సో మనం జాగ్రత్త పడడం, దానిలో తప్పు లేదు. ఎస్, వారు చెప్పినట్టుగా అందరూ కూడా ప్రిపేర్ అయ్యి ఉండాలి. బట్ హవెవర్ అసలు ఆ సిచ్యువేషన్ వస్తుందా రాదా అనేది మాత్రం ఇప్పుడే చెప్పలేము. అంత తీవ్రంగా రాకపోవచ్చు అనేది మాత్రం నేను చెప్పగలుగుతాను.
ఓకే.
సో ప్యానిక్ అవ్వడం కంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం అండ్ ప్రికాషన్స్ ఫాలో అవ్వడం చేస్తే చాలు. ఎక్కువగా ప్యానిక్ అయిపోయి వరీ అయిపోయి నెగిటివ్గా ఉండే కంటే it is better to know the right facts and be calm.
Every year ఏదో ఒక ఫ్లూ, ఏదో ఒక వైరస్, ఏదో ఒకటి వచ్చి జనాల్ని బాగా భయపెట్టేస్తుంది. అసలు ఈ ఫ్లూ అంటే ఏంటి సార్ అసలు?
ఫ్లూ అనేది it's there since even before humanity. Okay, so may first major flu was in nineteen eighteen, Spanish flu అంటారు. That was also H one N one type of flu. So ఇవేంటంటే యూజువలీ స్వైన్ ఫ్లూ అని ఎందుకు అంటామంటే birds, human beings and pigs. Pig అంటే స్వైన్, పంది. సో అది వీటి మధ్యలో సర్క్యులేట్ అవుతుంది ఈ వైరస్.
ఓకే.
సో అప్పుడప్పుడు దాని రూపురేఖలు మారుస్తుంటుంది అనమాట. యాంటీజెనిక్ షిఫ్ట్, యాంటీజెనిక్ డ్రిఫ్ట్ అంటాము. డ్రిఫ్ట్ అంటే ఇప్పుడు మనకి కొంచెం ఇట్లా లైట్గా చేంజ్ అవ్వడం, షిఫ్ట్ అంటే కంప్లీట్లీ చేంజ్ అవ్వడం. సో ఇది కొంచెం షిఫ్ట్ లాగా అయిందనమాట ఇప్పుడు ఈ హెచ్ త్రీ అంటే, అందుకే కొంచెం డేంజరస్గా ఉంది. మధ్య మధ్యలో మారుతూ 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 ఎన్నో దశాబ్దాల నుంచి శతాబ్దాల నుంచే ఉంది ఈ వైరస్ అనేది, కొత్తది కాదు మీరు అన్నట్టుగా. సో హాంకాంగ్ ఫ్లూ, దాని తర్వాత Chinese flu, Spanish flu, different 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 డిఫరెంట్గా వచ్చింది. రీసెంట్ బిగ్గెస్ట్ పాండమిక్ వాజ్ ఫ్లూకి సంబంధించింది swine flu two thousand nine. Two thousand నైన్లో మనకి చాలా మందికి వచ్చింది, వరల్డ్ వైడ్ వచ్చినాయి కేసెస్, ఇండియాలో కూడా. So that was I mean recent swine means I mean pandemic by a swine flu. ఇప్పుడు పాండమిక్ అనలేము, but this is an epidemic. So వస్తూనే ఉంటుంది ఇది. వైరస్ అనేది ఎక్కడికి పోదు, వైరస్ అనేది ఎవరు చంపలేరు దాన్ని. So it cannot die, virus cannot die. So it it keeps staying. So viral this thing అనేది, so this is here to stay. We have to get used to it. And masking అంతా కూడా మనం ఫాలో అవ్వాలి. ఎంత మాస్క్ వేసుకున్న అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్ వస్తుంది, that is natural.
Lung problems ఉన్న వాళ్ళకి, లంగ్స్ అండ్ ఇంకా ఏదైనా సమ్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి దీనివల్ల ఏదైనా రిస్క్ ఉందంటారా సార్?
Of course అండి. సో ఈ ఇన్ఫెక్షన్స్ ఎవరికైతే ప్రీ ఎగ్జిస్టెంట్ అలర్జీస్ ఉంటాయో, అలర్జిక్ రైనైటిస్ అంటాం.
ఓకే.
సో అలర్జిక్ రైనైటిస్ అనేది డస్ట్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు, పాలన్ గ్రెయిన్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు, లేదా పొల్యూషన్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు, స్ట్రెస్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు, పర్ఫ్యూమ్ వల్ల ట్రిగ్గర్ అవ్వచ్చు, any strong smell, smoke, dust దేంతోనే ట్రిగ్గర్ అవ్వచ్చు. సిమిలర్లీ ఆ virus is also a trigger. So virus వల్ల వచ్చే ప్రాబ్లంతో పాటు అది ట్రిగ్గర్ చేయడం వల్ల ఎలర్జీ కూడా రెట్టింపు అవడం వల్ల పేషెంట్ సఫర్స్ మోర్.
directly or indirectly because of the virus. దాంతోపాటు ఆస్తమా ఉంది, అది కూడా ఒక ఎలర్జీ, లంగ్స్ యొక్క ఎలర్జీ. సో అది ఉన్న వాళ్ళకు కూడా కొంచెం సిమ్టమ్స్ అనేది ఇంకా పెరుగుతాయి. ఆ ఫ్లూ సిమ్టమ్స్ అనేది వారం రోజుల నుండి వెళ్ళిపోతుంది, బట్ దాని తర్వాత వచ్చే ఈ సిమ్టమ్స్ చాలా భయంకరంగా ఉంటాయి. So pre existent lung diseases like C O P D, I L D or any other bronchiectasis అన్నీ కూడా ఏంటంటే వచ్చి లంగ్స్ని కొంచెం ఎఫెక్ట్ చేస్తుంది. ఆ లంగ్స్ లంగ్స్లో కూడా మనకి ఒక ఎపిథీలియం అంటాం అనమాట, జస్ట్ లైక్ స్కిన్ మన బాడీకి ఎలా ఉందో లంగ్స్ లోపల కూడా ఉంటుంది. It will protect from bacteria, viruses to easily go inside. From easily going inside it will protect. ఈ వైరస్ వచ్చేసి చిన్న చిన్న హోల్స్ లాగా చేస్తుంది అనమాట, అబ్రేషన్స్ లాగా ఎపిథీలియం. సో దానివల్ల ఈజీ ఎంట్రీ ఉంటుంది for other viruses, for other bacteria, కొంతమందికి ఫంగై. సో దానివల్ల వేరే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావడం, దానివల్ల ఐసీయూలో అడ్మిట్ అవ్వడం, దానివల్ల సీరియస్ అవ్వడం, not just because of the virus but also the post viral complications are also high.
Okay.
So virus virus అనేది దానివల్ల ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదా సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు. ఈ ఎస్పెషలీ ప్రాబ్లమ్స్ ఎలర్జీస్ కానీ లంగ్ డిసీజెస్ కానీ ఇవి ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి.
ఏజ్ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందంటారా సార్ దీనికి? అంటే పెద్ద ఏజ్ వాళ్ళు కానీ, చిన్న ఏజ్ వాళ్ళకని అట్లా?
అంటే ఇన్ఫెక్షన్ ఎవరికైనా రావచ్చు.
ఓకే
ఇన్ఫెక్షన్ చిన్న వన్ మంత్ బేబీ అయినా సరే రావచ్చు, ఇంకా తక్కువ వన్ డే బేబీ అయినా రావచ్చు, ఆర్ హండ్రెడ్ ఇయర్ ఓల్డ్ ఎవరికైనా ఇన్ఫెక్షన్ వస్తుంది. బట్ ఏ మోతాదులో వస్తుంది అనేది డిపెండ్స్ ఆన్ the age. మీరు అన్నట్టు extremes of the age.
Okay
Children less than ten years or maybe less than five years or adults more than sixty sixty five years are more at risk of severe infection. అంటే ఈ ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ అంటాం, అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి, పసిపిల్లలకి ఈ డిసీజ్ అనేది ఇన్ఫెక్షన్ తర్వాత వచ్చే డిసీజ్ అనేది కొంచెం ఎక్కువగా రావచ్చు, కొంచెం తీవ్రంగా రావచ్చు.
ఓకే.
ప్రాబ్లీ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ని మించి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి రావచ్చు, హాస్పిటల్కి వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం ఉండొచ్చు, అడ్మిట్ కూడా అవ్వాల్సిన అవసరం ఉండొచ్చు పేషెంట్స్కి. మరి సివియర్గా ఉంటే డాక్టర్ చెప్పినట్టు ఫాలో అవడం బెటర్, ఐసీయూ అంతా కూడా. బట్ కోవిడ్ అంత సివియర్గా అయితే లేదు ప్రస్తుతానికి, but hopefully it should it will come down soon. Yes.